Hi sir.
Hi Subbu.
Sir, first time interview చేయడం ఎవరినైనా నేను.
ఇది
సో నిన్న నుంచి ప్రిపరేషన్ నర్వస్గా ఉంది.
ఇంటర్వ్యూ చేయాలంటే కష్టమే అది.
ఏం సార్?
అది మన జాబ్ కాదు, ఇప్పుడు అలవాటు లేని పని.
అవునవునవును. సో ఏం మాట్లాడాలి? మీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా ట్రై చేశా బిగినింగ్లో, అది మీకు గుర్తుండకపోవచ్చు.
నాకు గుర్తులేదు.
బద్రి తర్వాత ఇంకా అసలు బద్రి సూపర్ డూపర్ హిట్ చూసి ఆకుల ప్రసాద్ గారని మా అన్నయ్య, ఆకుల ప్రసాద్ గారని మా మూడో అన్నయ్య మా మావయ్య గారు అనమాట.
తెలుసు నాకు ఆకుల ప్రసాద్.
అంటే మా మూడో అన్నయ్యకి చిన్న మావయ్య అలా అవుతారు అట్లా.
ఓ ఓకే ఓకే.
సో ఆయన ఇలా నేను జాబ్ వదిలేసి వచ్చేసాను, నాకు ఏదైనా అసిస్టెంట్గా జాబ్ కావాలి ఇలా అని తిరుగుతున్నప్పుడు సో ఇట్లా తెలిసింది నాకు. ఇలా అంటే ఇప్పుడు మీ దగ్గర జాయిన్ అవ్వాలంటే నేను మా అన్నయ్య చెప్పాను. మా అన్నయ్య చెప్తే ఆయన చెప్తే నాకు పూరి గారు బాగా తెలుసు నాకు, బాగా తెలుసు నాకు అని తీసుకొచ్చారు.
మా ఇద్దరం ఫ్రెండ్స్ ఎక్కువ కలిసేవాళ్ళం అప్పుడు.
తీసుకొస్తే మీరు బయటకు వచ్చారు. అక్కడ అమీర్పేట ఒక సందు ఉంటుంది, అక్కడ మీరు కేఫ్లో కాఫీ తాగుతుంటారు, మీరు టీ తాగుతుంటారని చెప్తుండేవారు.
కరెక్ట్, అవును అవును.
ఇంకొక సందు ఉంటుంది కొంచెం అలా, అక్కడికి వెళ్తే అక్కడ కింద కూర్చొని వచ్చారు. మీరు బయటకు వచ్చి మీరు డైరెక్టర్, మీరంటే మీరు కింద కూర్చున్నారు, స్టెప్స్ ఉంటే అక్కడ కూర్చుని కూర్చోవాలి, బిల్డింగ్ ఉండేది అక్కడ కూర్చుని ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేస్తున్నావు, అది ఇది అడిగి అడిగంటే మంచి కథ ఏమైనా ఉందా, కథ ఉంటే చెప్పు అన్నారు.
అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఒకటి ఉండేది. కరెక్ట్, అక్కడే కూర్చున్నాను ఇప్పుడు.
ఎందుకు అడిగారో తెలియదు మామూలుగా ఊరికంటే మేబీ నేను ఎట్లా అంటే I think industry పనిచేస్తాను లేదా అని ఉద్దేశం అడిగారో తెలియదు నాకు.
అది అంతే,
సో అలా పరిచయం మీది మొట్టమొదటిసారి మనం చూడడం.
నాకు నిజంగా గుర్తు. బట్ ఆకుల ప్రసాద్ గారు నాకు బాగా తెలుసు. ఏం చేస్తున్నారండి ఇప్పుడు, ఎక్కడ ఉన్నారైనా?
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారండి. సో ఇట్లా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది సార్.
అవును, నాకు కూడా.